Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 27వ కీర్తన 3వ వచనము. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. చార్ల్స్ స్పర్జన్ అనే ఒక గొప్ప దైవ సేవకుడు ఉన్నాడు కదా, ఆయన అంటున్నాడు, ఒక అంటే బీడులా అయిపోయినటువంటి ఓ హృదయమా, నీకు ఇప్పటికి కూడా నిరీక్షణ ఉంది. అంటే నీ హృదయము బీడు వారిపోయినట్లుగా ఉంది, అయినప్పటికీ కూడా నీకు నిరీక్షణ ఉంది. ఎందుకంటే దేవుడు నీ హృదయంలో ఉన్నటువంటి ఆ విల్డర్నెస్ అంటే ఆ అరణ్యం లాంటి, ఆ ఎడారి లాంటి ఆ పరిస్థితిని అంతటిని కూడా ఏదేను వనంలాగా చేస్తాడు అని చెప్తూ ఉన్నారు. మరి మన జీవితంలో కూడా మనము ఎలాంటి కష్టాలలో, శ్రమలలో ఉన్నప్పటికీ కూడా మనము వాటిలో నడుస్తూ ఉన్నామేమో, మరి దిక్కులు తెలియని పరిస్థితులలో ఉన్నామేమో, కానీ దేవుడు మాత్రం మనకు ఎప్పటికీ కూడా ఎడతెగని సహాయము, ఎడతెగని ఆదరణ ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిజమే కదా, మన జీవితాలలో అనేక సార్లు మనం అది గమనిస్తాము, కానీ మనము అర్థం చేసుకోము, గ్రహించము, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించము. 27వ కీర్తనలో దావీదు తను ఎంత కష్టాలు అనుభవిస్తున్నాడో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ కీర్తనలో అతడు రాస్తున్నాడు, నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారే తొట్టిల్లారంట. ఎందుకంటే దేవుడు తనతో ఉన్నాడు కాబట్టి. దావీదు అంటున్నాడు, నాతో యుద్ధం చేయుటకు దండు దిగిన, అంటే దండు అంటే పెద్ద సైన్యం దిగినప్పటికీ కూడా నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినా కూడా నేను దీనిలో ధైర్యము విడవకుందును, ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉంటాడు అని అతడు ఎంత ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. మరి ఆ యుద్ధము రేగిన అంటే మన జీవితాలలో అనేక మార్లు మనము యుద్ధం ఉన్నటువంటి పరిస్థితులలో ఉంటాం. యుద్ధము అంటే మామూలుగా జరిగే ఒక యుద్ధభూమి వంటి పరిస్థితి కాదు, కానీ మన జీవితంలో మనం ఎదుర్కొనేవి కూడా అనేకమైన పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాలు కూడా యుద్ధాలే. అనేక మార్లు మనకు అనేక సమస్యలు, అప్పుల సమస్య అయి ఉండొచ్చు, లేకపోతే ఆర్థిక పరిస్థితులు ఉండొచ్చు, చాలా కష్ట పరిస్థితులలో మనం ఉండొచ్చు. లేదా ఉద్యోగ జీవితంలో సమస్యలు ఉండొచ్చు, కొలీగ్స్ మధ్య సమస్యలు, అధికారికి మరి ఎంప్లాయీకి మధ్య ఉండే కొన్ని సమస్యలు, మనస్పర్ధలు, లేకపోతే డామినేషన్, అధికారి యొక్క డామినేషన్ వల్ల మనం ఎదుర్కొనే అవమానాలు, ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉండొచ్చు. లేదా కుటుంబంలో కొన్ని పరిస్థితులు ఉంటాయి, భయంకరమైనటువంటి పరిస్థితులు, వాటిని ఎవరికి చెప్పుకోలేము. కానీ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి సఫర్ కావాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, మనస్పర్ధలు కలిగి ఉండడము, లేకపోతే పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య సఖ్యత ఉండకపోవడం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, అవిధేయత చూపించడం, వాళ్ళు చెడు అలవాట్లకు బానిసలైపోయి మరి తల్లిదండ్రులకు ఎదురు తిరిగేవారిగా ఉండడం, దేవుడంటే భయభక్తులు లేకుండా ఉండడం, ఇలాంటివి ఎన్నో సమస్యలు మనము అవన్నీ కూడా మనకు పోరాటాలే. ప్రతిదినము ఉండే పోరాటాలు కొన్ని ఉంటాయి. ఉదయం లేచేసరికే అబ్బా ఈ దినము ఫలానా సమస్య ఉంది కదా, ఎలా చేయాలి అని అనుకునే వాళ్ళు కొందరు. ఇవాళ కోర్టుకు వెళ్ళాలి, ఆ కోర్టులో ఎలాగో ఏమవుతుందో, ఎలాంటి జడ్జిమెంట్ వస్తుందో, లేకపోతే అవతలి వ్యక్తులు ఎలాంటి వాదనలు చేస్తారో, వాటికి నేనేం జవాబు ఇవ్వాలనో, ఇలాంటి ఆలోచనలతో తెల్లవారే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమంది ఈరోజు ఏ అప్పుల వాడొచ్చి నన్ను భయంకరంగా తిట్టేస్తాడో, అతనికి నేనేం జవాబు చెప్పాలో అనే బాధతో, దిగులుతో ఈ దినము నా జీవితం ఎలా గడుస్తుంది, ఈ దినము నా కుటుంబానికి నేను ఆహారం ఎలా సమకూర్చి పెట్టగలను అనే ఆలోచనతో లేచి బాధలు పడేవాళ్ళు, దుఃఖపడేవారు అనేక మంది ఉంటారు. ఇవన్నీ కూడా పోరాటాలే కదా. అయితే ఈ పోరాటాలన్నింటిలో కూడా దేవుడు మనతో ఉంటాడు అన్న విషయాన్ని దావీదు గుర్తుకు చేస్తున్నాడు. అతడు అంటున్నాడు, యుద్ధం చేసే వాళ్ళు ఒక దండు, మన చుట్టూ అనేకమైనటువంటి వ్యక్తులు మనల్ని వేధించేవారు, మనల్ని అవమానించేవారు, మనల్ని బాధ పెట్టేవారు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇంట్లోనే అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లోనే మనల్ని భయంకరంగా హింసించే వాళ్ళు ఉంటారు. అయితే అలాంటి పరిస్థితులలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మనము ఆ యుద్ధం గురించి మనం భయపడము. ఈ దావీదు అంటున్నాడు, నేను భయపడను అని చెప్తున్నాడు. నేను ధైర్యం విడవను అని అంటున్నాడు. నా మీదికి యుద్ధం రేగినా కూడా నేను భయపడను, నేను ధైర్యము విడవక ఉంటాను, ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉంటాడు. అతడు అంటున్నాడు, నా జీవితకాలం అంతా కూడా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలంన ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును అని ఒక గొప్ప నిరీక్షణతో దావీదు చెప్తున్నాడు. నిజమే, ఇంకొక చోట ఏమని రాయబడిందంటే, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా కాపాడుతాను అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. నిజమే, నోటి మాటలు ఎంత భయంకరమైన మాటలు కదా, మనల్ని ఎంతగా హింసిస్తాయి కదా. కత్తిపోటు వంటి మాటలు కలవు అని సామెతల గ్రంథంలో ఉన్నది. నిజమే, కొంతమంది మాటలు కత్తిపోటు వల్లే ఉంటాయి. వాళ్ళు కత్తులు తీసుకొని మనల్ని పొడవాల్సిన అవసరం లేదు. కానీ కేవలం మాటలతోనే మనల్ని అవమానించగలరు, మాటలతోనే మనల్ని హింసించగలరు. అయితే ఇలాంటి మాటలు, ఇలాంటి పరిస్థితులు అన్నిటినీ కూడా మనము ఎదుర్కోగలము. ఎప్పుడంటే దేవుడు మనకు తోడుగా ఉంటే. అందుకే కదా 23వ కీర్తనలో దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉన్నావు, నీ దండము నన్ను ఆదరిస్తుంది అని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు మనకు ఎంతగా తోడుగా ఉంటాడు. ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను ఎంతగా కాపాడుతూ ఉంటాడో అదేవిధంగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన మనకు ఒక మంచి కాపరిగా ఉన్నాడు. ఆయన దావీదు తనలో ఉన్నటువంటి ఎంత బాధ అయినా కూడా, తన చుట్టూ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా కూడా అతడు ప్రతిదాన్ని కూడా తన కాన్ఫిడెన్స్ అంటే దేవుని పట్ల తనకున్నటువంటి ఆ విశ్వాసంతోనే అతను ఎదుర్కోగలుగుతున్నాడు. అందుకే అసలు 27వ ఈ కీర్తన, ఈ కీర్తనలో మొదటి వచనాన్నే మనం గమనించినట్లయితే, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి పడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నేనేం భయపడవలసిన అవసరం లేదు. ఈ లోకంలో నేను ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనే నా వెలుగు, ఆయనే నా రక్షణ, ఆయనే నా ప్రాణదుర్గము. ప్రాణదుర్గం అంటే ఎంత గొప్ప సంగతి అండి. ప్రాణదుర్గం అంటే ఆయన మన ప్రాణాన్ని కాపాడే దేవుడు. ఈ కీర్తనల గ్రంథంలో మనం అనేకమైన కీర్తనలలో కూడా ఈ విషయాన్ని మనం చూస్తూ ఉంటాము. ఆయన నీ ప్రాణంను కాపాడును అని 121వ కీర్తనలో రాయబడి ఉంటుంది. ఆయన మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు. ఆ పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా మనల్ని కాపాడే దేవుడు. మనల్ని కాపాడే దేవుడు కొనకడు, నిద్రపోడు. ఇలాంటివి ఎన్నో చదువుతూ ఉంటాం కదా. అయినప్పటికీ కూడా మనము ఆ విశ్వాసం అనే దాన్ని కోల్పోతూ ఉంటాం చాలాసార్లు. అంటే మన పరిస్థితులను బట్టి, మన హృదయంలో ఉండే బాధను బట్టి, మనలో చెలరేగిన గాయములను బట్టి మనం ఒక్కొక్కసారి అలాంటి బాధలు, అలాంటి ఒకలాంటి నిరాశకు గురైపోయి కృంగిన స్థితిలో మనం ఉండిపోయి మనము అలా భయపడుతూ బాధపడుతూ చాలా వేదనను అనుభవిస్తూ ఉంటాం. అయితే దావీదు వలె మనం కూడా నేను ఎందుకు భయపడతాను, నాకు వెలుగు రక్షణ అయిన యెహోవా నాకున్నాడు కదా, నేను ఎందుకు భయపడతాను, నేను ఎవరికి భయపడతాను, నేను ఎవరికి వెర్రుతును, నా ప్రాణదుర్గం ఆయనే కదా, నేను ఎందుకు వెర్రుతును, ఎంత యుద్ధం జరిగినా కూడా నేను భయపడను, ఎంత యుద్ధము రేగినా కూడా నేను ఏమాత్రము ధైర్యము విడవక ఉంటాను అని అనుకుంటూ మరి అతడు అంటున్నాడు, నేను ఒక్క వరం అడుగుతున్నాను దేవుణ్ణి, దేవుని ప్రసన్నత చూసేలాగా ఆయన ఆలయంలో ధ్యానించడానికి జీవితకాలం అంతయు ఆయన మందిరంలో నివసించాలని. అది ఎంతో గొప్ప మంచి కోరిక. మరి మనం కూడా మన పరిస్థితులు ఎన్ని ఉన్నా కూడా, మన స్థితిగతులు ఎలాంటివైనా కూడా, మన కష్టాలు, మన అనారోగ్యం, ఒక్కొక్కసారి అనారోగ్యంతో కూడా కృంగిపోయి మనము అలాగా ఆలోచిస్తూ ఉంటాం, నేను ఎందుకు బ్రతకాలి అనే ఆలోచన మనకు వస్తూ ఉంటుంది. అయితే ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఒక్కొక్కసారి ఇలాంటివి భరించక తప్పదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ లోకం అశాశ్వతమైన లోకం. ఈ లోకం కొద్ది కాలం, ఈ లోకంలో మనం ఉండేది కొద్ది కాలమే. కానీ దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తుని మనం నమ్మినట్లయితే, ఆయనను మనము సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనకు నిత్య జీవం కలదు. మనము నిత్యము ఆయనతో జీవించగలుగుతాము. ఆయన మందిరంలో నిత్యము నివసించగలుగుతాము. ఆయన మనకు ఎంత గొప్పగా కాపరిగా ఉన్నాడో, అంతేకాకుండా మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో, మన బాధల్లో, ఆపత్కాలమందు, మన ఆపత్కర పరిస్థితులలో ఆయన తన పర్ణశాలలో మనల్ని దాస్తాడట. ఆయన మన ప్రాణదుర్గమై ఉన్నాడు. కాబట్టి మనము ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనే మన వెలుగు. మనము చీకట్లో ఉన్నామా? ఆయనే మనకు వెలుగు. మనము రక్షణ లేక ఉన్నామా? ఆయనే మనకు రక్షణ. మనకు ఏమీ సేఫ్టీ లేదు అని అనుకుంటున్నామా? ఆయనే మన ప్రాణదుర్గము. కాబట్టి ఆయన మనల్ని కాపాడే దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా భయపడకుండా ఆయన సన్నిధిలో మనకు సేఫ్టీ ఉంది. ఆయన మనల్ని కాపాడే దేవుడు, మనల్ని తన పర్ణశాలలో దాచే దేవుడు. కాబట్టి మనము నిత్యము సంతోషంతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, బలులు అర్పిస్తూ, జిహ్వాఫలము దేవునికి అర్పిస్తూ, స్తుతియాగము చేస్తూ ఆయన సన్నిధిలో గడపగలిగితే మనకున్నటువంటి ప్రతి కష్టాన్ని, ప్రతి ఇబ్బందిని కూడా మనము చాలా చిన్నగా చూడొచ్చు. ప్రతి యుద్ధము కూడా మనకు చాలా చిన్నదిగా ఉంటుంది. మన ప్రతి కష్టము, మన ప్రతి వేదన, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది, శ్రమ, ఇవన్నీ కూడా మనకు చిన్నగా కనిపిస్తాయి. అపోస్తలులను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే వారు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. కానీ వాళ్ళందరూ కూడా వాటిని ఏమనుకుంటున్నారంటే చులకని శ్రమలు అని అనుకుంటున్నారు. అంటే ఆ శ్రమలన్నీ కూడా చాలా చిన్నవి అని వారు భావిస్తున్నారు. ఎందుకంటే దేవుని కొరకు దేవుణ్ణి వారు ప్రేమిస్తున్నారు కనుక. మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తే మనం కూడా అలాగే ఫీల్ అవుతాం. ఈ శ్రమలన్నింటిని గురించి కూడా మనం భయపడకుండా మన జీవితంలో ఎన్ని యుద్ధాలున్నా, మన జీవితంలో మనల్ని కష్టపెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నా మనం భయపడకుండా ఎవరికి భయపడుదును, ఎవరికి వెరతును అని ధైర్యంగా మనం కూడా చెప్పగలిగిన స్థితిలో మనం ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీవు మాకు వెలుగును రక్షణయునై ఉన్నావు. మేము ఎవరికి భయపడదుము తండ్రి? నీవు మా ప్రాణదుర్గమై ఉన్నావు. మేము ఎవరికి వెరతుము? ఎంత యుద్ధం చేయుటకు దండు దిగినా మా హృదయము భయపడకుండా, మా మీదికి యుద్ధం రేగినా మేము ధైర్యం విడవకుండా ఉండడానికి మీరు మాకు సహాయం చేస్తారు కాబట్టి తండ్రి మేము నిన్ను నమ్ముతున్నాము. నీ పైన ఆధారపడి జీవిస్తూ తండ్రి నిన్ను అడుగుతున్నాము తండ్రి. దినదినము నీ యొక్క గొప్ప శక్తిని మాకు అనుగ్రహించము. నీ పరిశుద్ధాత్మను మా పైన కుమ్మరించము. అనుదినము తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తూ నిన్ను ధ్యానిస్తూ తండ్రి నీ యొక్క వాక్యమును ధ్యానించడంలో ఎంతో శ్రద్ధ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మేము ఎంత కష్టంలో ఉన్నా, మేము ఎంత ఇబ్బందులలో ఉన్నా, మా యొక్క కష్టాలలో, బాధల్లో, ఇబ్బందుల్లో, మానసిక వ్యధలలో తండ్రి ప్రభా, శారీరకమైనటువంటి కష్టములలో, అనారోగ్యంలో, అన్ని సమయాల్లో కూడా నైనా మీరు మాకు తోడుగా ఉంటారు ప్రభా. ఆపత్కాలమందు మీరు మాకు మమ్మలను దాచే ఒక పర్ణశాలగా ఉన్నారు తండ్రి. ఒక షెల్టర్ ఇచ్చే పర్ణశాలగా ఉంటున్నారు మా ప్రభా. సర్వోన్నతుని మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అన్న రీతిగా తండ్రి ప్రభా మీరు మాకు ఒక విశ్రమ స్థానమై ఉంటున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. మేము అందు నిమిత్తం నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారంగా, ఎల్లప్పుడూ నాయన నీకు జిహ్వాఫలము అర్పించే వారంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, మా పెదవులను తండ్రి ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే పెదవులుగా చేయమని వేడుకొంచున్నాం. మా సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ తండ్రి నీ కొరకు మేము సమయం గడపడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకే నీకు వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి ప్రభా. ఉద్యోగ జీవితాలలో ఎంతమంది నాయన ఏ ఏ సమస్యలలో బాధపడుతున్నారో ప్రభా తండ్రి, అధికారుల నుంచి ఉన్నటువంటి ఒత్తిడి, మరి కొలీగ్స్ మధ్యలో ఉన్నటువంటి సమస్యలు, ఆ మనస్పర్ధలు ప్రభా తండ్రి, ఎంతో భయంకరమైన అవమానకరమైనటువంటి పరిస్థితులలో ఎవరెవరైతే ఉన్నారో అలాంటి వారందరికీ ప్రభా మీరు తోడై ఉన్నారు, మీరే వారి ప్రాణదుర్గమై ఉన్నారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ ప్రభా తండ్రి నీ యొక్క సన్నిధి కాంతి వారిపైన కుమ్మరించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మీరు రక్షణ అయి వెలుగై ఉన్నారు కనుక తండ్రి వారికి మీ యొక్క ధైర్యము, మీ యొక్క నిబ్బరము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి నాయన ప్రతి ఒక్కరు కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించి వారికి కూడా నాయన వారు వారి యొక్క స్థాయిలో వారు పడుతున్నటువంటి శ్రమలలో తండ్రి మీరు తోడుగా ఉండి క్షేమంగా తండ్రి చక్కగా చదువుకోవడానికి మంచి తెలివి, జ్ఞానము, జ్ఞాపక శక్తులు అనుగ్రహించి తండ్రి ఎంతమంది ఎంత కాంపిటీషన్ ఎదుర్కొంటున్నారో ఈనాటి లోకంలో ప్రభా, ఎంతమంది ప్రభా మరి భయంకరమైన వేదనకు గురి అవుతున్నారో అలాంటి బిడ్డలను దీవించి ప్రభు వారికి కావాల్సిన శక్తిని, కావాల్సినటువంటి జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహంలో స్థిరపడక ఎంతో మంది తండ్రి వేదనకు గురవుతున్నారు ప్రభా. వారందరికీ కూడా తప్పకుండా వివాహములు కుదుర్చమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలు కూడా మీరు దయ ఉంచి జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించి వారికి ఉన్నటువంటి మనోవేదన తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతోషం అనుగ్రహించండి దేవా. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. భయంకరమైనటువంటి వేదనకు మరి కృంగుదలకు గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి సహాయం చేయండి నాయన. ఆర్థిక పరిస్థితులను, అప్పుల బాధల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉదయం లేచినప్పటి నుంచి ఎవరెవరితో ఎలాంటి మాటలు పడాలనో అని బాధపడేటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు పర్ణశాలలో దాచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నోటి మాటల చేత కలుగు నొప్పి తగలకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కుటుంబాలలో సమస్యల నుంచి నాయన విడుదల అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరూ కూడా నాయన శాంతి సమాధానములతో ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మీరు సమస్తం చేయగలరు నాయన. మనస్పర్ధలను తొలగించి ప్రభా మరి వారిలో వారి విడిపోయే స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తొలగించమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. మా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ముఖ్యంగా ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. వారిలో ఉన్నటువంటి వేదనను తీసివేయండి ప్రభా. వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన భారమును తండ్రి, మరి భయంకరమైన బాధ అంటే బాధాకరమైనటువంటి వ్యాధుల చేత ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని, సంపూర్ణంగా నాయన విడుదల వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించము, దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, సేవకులందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించి వారికి అందరికీ మరి గడిచిన సంవత్సరం అంతా చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాబోయే నూతన సంవత్సరం అంతట్లో వారికి కావాల్సిన మంచి అనేకమైన మంచి దీవెనలు అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, మంచి సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.